నెమలి వాహనమెక్కి తిరిగే బాలుడికి లాలి, మురిపాల జోలాలి. సురులకే సేనాధిపతికి మధుర మగులాలి, ముచ్చకములాలి. పార్వతీ పరమేశ తనయుడు స్వామినాథుడట, కుమారస్వామి అట. కృత్తికలు పాలిచ్చి పెంచిన కార్తికేయుడట, ముద్దు బాలుడట, నిదురకు వేళాయనట.
లక్ష్మీ దేవతాయ హవిః యజ్ఞనికారయతి. ఓం
జోలాలి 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 జోలాలి. నెమలి వాహనమెక్కి తిరిగే బాలుడికి లాలి, మురిపాల జోలాలి. సురులకే సేనాధిపతికి మధుర మగులాలి, ముచ్చకములాలి. శివుని తేజము శిశువుగా ఇలా వెలసిన కథ నీది, సర్పరూపున భక్తులను కాపాడు లీలే నీది. ఆరు ముఖముల జ్ఞానమూర్తిగా అవతరించినట, అన్న గణపతి ముద్దుల తమ్ముడివి నీవు అట. జోలాలి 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 జోలాలి. దేవతల కాపాడవెలసిన స్కంద జోలాలి, సుబ్రహ్మణ్య జోలాలి. తారకాసుర వధను చేసిన మురుగ జోలాలి, శరవణ భవకు జోలాలి. శూలధారిగా దుష్టులను శిక్షించు మా స్వామి నీకు జోలాలి. వల్లి దేవసేనల ప్రియనాథుడికి లాలి, దేవ జోలాలి, షణ్ముఖుడ జోలాలి. జోలాలి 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 జోలాలి.
తల్లి పార్వతి నీకు పాడెను తీయనగు జోలాలి. అమ్మ గంగే పాడుతున్నది చల్లని ఒకలాలి. ఇహము పరముల నిచ్చుగుడికి పాడే మరులాలి. పంచభూతములన్నీ పాడెను పరమ భక్తి తులాలి. జోలాలి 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 జోలాలి. నెమలి వాహనమెక్కి తిరిగే బాలుడికి లాలి, మురిపాల జోలాలి. సురులకే సేనాధిపతికి మధుర మగులాలి, ముచ్చగములాలి. పార్వతీ పరమేశ తనయుడు స్వామినాథుడట, కుమారస్వామియట. కృత్తికలు పాలిచ్చి పెంచిన కార్తికేయుడట, ముద్దు బాలుడట, నిదురకు వేళాయనట. జోలాలి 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 జోలాలి. నెమలి వాహనమెక్కి తిరిగే బాలుడికి లాలి, మురిపాల జోలాలి. సురులకే సేనాధిపతికి మధుర మగులాలి, ముచ్చటములాలి. పార్వతీ పరమేశ తనయుడు స్వామినాథుడట, కుమారస్వామి అట.
పూజ చేయడము అంటే ఏదో అర్థం పర్థం లేకుండా చేతకాక పూజ చేస్తున్నారనుకోకూడదు.
కృత్తికను పాలిచ్చి పెంచిన కార్తికేయుడట, ముద్దు బాలుడట, నిదురకు వేళాయనట.
పాము సంతానకారకత్వం దగ్గర నుంచి పాము అనేక విషయాల్ని మనకి ప్రబోధం చేస్తుంది. అందుకే మీరు జాగ్రత్తగా గమనించండి, అసలు దేవతలు ఎవరికీ కూడా పాముతో సంబంధం లేకుండా ఉండరు.
జోలాలి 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 జోలాలి.
శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి మీద పడుకుంటాడు. పరమశివుడు నాగాభరణుడై మెడలో పాములు వేసుకుంటాడు, చేతులకి కూడా పాములు కంకణాలుగా పెట్టుకుంటాడు.
నెమలి వాహనమెక్కి తిరిగే బాలుడికి లాలి, మురిపాల జోలాలి.
అసలు విఘ్నేశ్వరుడు నాగ యజ్ఞోపవీతం వేసుకుంటాడు, పామునే యజ్ఞోపవీతంగా వేసుకుంటాడు. శ్రీకృష్ణ భగవానుడు కాళీయమర్దనంలో ఏ ఆయనకి ఏ రంగస్థలం పనికిరాలేదు.
సురులకే సేనాధిపతికి మధుర మగులాలి, ముచ్చగములాలి.
ఆయన కాళీయుని యొక్క పడగల మీద తాండవం చేశాడు. మీరు ఎక్కడ చూడండి, చిట్ట చివరికి సహస్రారమని పాము పడగలు ఎలా ఉంటాయో శ్రీ విద్యా సంప్రదాయంలో ఆ సహస్రారమును చేరుకున్నప్పుడు అలా ఉంటుంది అని.
శివుని తేజము శిశువుగా ఇలా వెలసిన కథ నీది. సర్పరూపున భక్తులను కాపాడు లీలే నీది.